చిన్న కాంట్రాక్టర్ల పొట్ట కొడుతున్న బడా కాంట్రాక్టర్లు, టెండర్లన్నీ పెద్ద కాంట్రాక్టర్లకే, కాంట్రాక్టు పని అడ్డుకున్న చిన్న కాంట్రాక్టర్లు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పైడి భీమవరం జాతీయ రహదారి ఆనుకుని వేస్తున్న రోడ్డును అడ్డుకున్న చిన్న కాంట్రాక్టర్లు. చిన్న కాంట్రాక్టర్ల పొట్ట కొడుతున్న బడా బాబులని ఆరోపణలు చేస్తున్న స్థానిక చిన్న కాంట్రాక్టర్లు. సెన్సార్ ప్లాంట్తో చేయవలసిన పనులను మెకానికల్ ఫేవర్తో పనులు చేస్తున్నారంటూ ఆరోపణలు. అమరావతిలో ఎస్సీ సిఏ లెవెల్లో కుమ్మక్కై పెద్ద కాంట్రాక్టర్లకే టెండర్లు మంజూరు చేసి చిన్న కాంట్రాక్టర్ల పొట్ట కొడుతున్నారంటూ ఆరోపణలు. మాకు ఆదుకొని న్యాయం చేయవలసిందిగా అని వేడుకుంటున్న చిన్న కాంట్రాక్టర్లు.
సార్, మీడియా మిత్రులకి నమస్కరించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఒక చిన్న కాంట్రాక్టర్ని. మేము 90 లక్షల వరకు ఇది బ్లాక్ మిక్స్ అని పెట్టి పెద్ద కాంట్రాక్టర్లు అందరూ రింగ్ అయ్యి వాళ్ళు టెండర్ వేసుకొని మమ్మల్ని టెండర్ వేయనివ్వకుండా బ్లాక్ మిక్స్ ప్లాంట్ అని చెప్పేసి మమ్మల్ని టెండర్ వేయనివ్వట్లేదు. మాకు పెద్ద ప్లాంట్లు లేవు. మా దగ్గర ఉన్నది రమ్ము మిక్స్ ప్లాంట్ చిన్నది. మా దగ్గర ఉన్నది 60 లక్షల ప్లాంట్. ఆ ప్లాంట్ వచ్చి 4 కోట్ల రూపాయల ప్లాంట్. మేము అంత స్తోమత లేదు మాకు. ఆ ప్లాంట్ తోటి మేము వర్క్ చేయలేము. వాళ్ళు మాకు పేపర్ ఇవ్వరు. వాళ్ళందరూ రింగ్ అయిపోయి వర్క్ వేసి బ్లాక్ మిక్స్ ప్లాంట్ అని చెప్పి వర్క్ టెండర్ వేసుకొని సెన్సార్ పేవర్ అని చెప్పి వర్క్ వేసి మామూలుగా మెకానికల్ పేవర్తో వర్క్ చేస్తున్నారు. ఇది బ్లాక్ మిక్స్ ప్లాంట్ అని చెప్పి డ్రమ్ మిక్స్తో వర్క్ చేస్తున్నారు. మేము చట్టానికి ఎవరు అతీతులు కాదు. బ్లాక్ మిక్స్ ప్లాంట్గా పెట్టారు కనుక టెండర్లో బ్లాక్ మిక్స్ ప్లాంట్తో వర్క్ చేయాలి. సెన్సార్ పేవర్ పెట్టారు టెండర్లో, సెన్సార్ పేవర్తో వర్క్ చేయాలి ఇక్కడ. అది మా విన్నపం మీడియా మిత్రులకి. మమ్మల్ని చిన్న కాంట్రాక్టులను ఎవరిని చేయక వర్కులు చేయనివ్వకంట 90 లక్షల వర్క్. ఈ వర్క్కి బ్లాక్ మిక్స్ ప్లాంట్ పెట్టకూడదు. మినిమం 10 కోట్ల వర్క్ అయితేనే బ్లాక్ మిక్స్ ప్లాంట్ పెట్టాలి. 90 లక్షల వరకు బ్లాక్ మిక్స్ ప్లాంట్ పెట్టి మా చిన్న కాంట్రాక్టులు పొట్టలు కొడుతున్నారు ఈ కాంట్రాక్టులు పెద్దలు. ఇది మా విన్నపం.
ఇది ఎవరికి వచ్చింది? ఇప్పుడు ఎవరు చేస్తారు ఇది?
కేఎల్ రెడ్డి గారి పేరున వచ్చింది వర్క్. వాళ్ళు ఏరే వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు ఈ వర్క్. కేఎల్ రెడ్డి గారి పేరున ఉన్నది ఈ వర్క్.
మీకేమైనా వచ్చింది ఇది అప్పుడు?
సార్, లాస్ట్ టైం నేనే వేసాను ఇది. 5 years క్రితం నేనే వేసాను. ఇప్పుడు ఇది బ్లాక్ మిక్స్ మమ్మల్ని టెండర్ అయిన బ్లాక్ మిక్స్ ప్లాంట్ అని పెట్టారు. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి చిన్న ప్లాంట్లు, drum mix plant 40, 50, 40, 60 plant మాది ఉంది. ఇది 100 డ్రమ్ బ్లాక్ మిక్స్ ప్లాంట్ మాకు లేదు. మాకు ఆ పేపర్ అడిగితే ఎవరు పెద్ద కాంట్రాక్టులు మాకు ఇవ్వరు. వాళ్ళందరూ రింగ్ అయిపోయి వాళ్ళు టెండర్ వేసుకొని వాళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్ పెట్టిందో అందులో ఇక్కడ ఇది ఇక్కడి నుంచే జరిగింది కాదు. ఇది అమరావతిలో ఎస్సీ లెవెల్ సిఈ ఆఫీస్లో జరుగుతుంది ఇదంతా స్కాము. సిఈ ఆఫీస్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ పేపరు మమ్మల్ని చిన్న కాంట్రాక్టర్లు టెండర్ వేయనివ్వకంట అక్కడేమో బ్లాక్ మిక్స్ ప్లాంట్ అని పెట్టేసి టెండర్కి పిలుస్తుంటారు. మాకు బ్లాక్ మిక్స్ ప్లాంట్ పేపర్ ఉండదు, మేము టెండర్ వేయడానికి అనర్హులం అయిపోతున్నాం. వాళ్ళు అక్కడ పెద్దవాళ్ళందరూ రింగ్ అయిపోయి వేసి పోనీ ఆ బ్యాట్ మిక్స్ ప్లాంట్ పెట్టినప్పుడు ఆ బ్లాక్ మిక్స్ ప్లాంట్తో వర్క్ చేస్తే ఆపడానికి మనకు ఎవరికి రైట్స్ ఉండవు. వాళ్ళు ఏదైతే పేపర్లో పెట్టారో టెండర్లో black mix plant censor paper దాంతో వర్క్ చేసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరము లేదు. ఇది నా విన్నపం. నా పేరు ఇజ్జాడ అప్పలనాయుడు, బెజ్జిపురం.